NRI news కి స్వాగతం. ఈ రోజు వార్తా విశేషాలు.
అనంతపురం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గం శాసనసభ్యులుగా అనంత వెంకట్రామిరెడ్డి గారు నామినేషన్ సందర్భంగా వేలాది మంది స్వచ్ఛందంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజానికం అందరూ కలిసి ఒక పండగ వాతావరణంలాగా ఒక నామినేషన్ ర్యాలీగా కాకుండా విజయోత్సవ ర్యాలీగా ఈరోజు ఇంత భారీ ఎత్తున అనంతన్నకు మద్దతుగా జగనన్న సైనికులుగా ఈరోజు నామినేషన్ మహోత్సవ ర్యాలీకి తండోపతండాలుగా బైక్ ర్యాలీలుగాను, ఇతర ఆటోల ర్యాలీలుగాను ప్రజానికం అందరూ కలిసి మెండుగా వచ్చి ఈరోజు నిండు మనసుతో అనంతన్నని, జగనన్నని ఆశీర్వదించడానికి ఇక్కడికి విచ్చేయడం శుభపరిణామం. మేము కూడా ఒకటే చెప్తా ఉన్నాం, గత 5 సంవత్సరాలలో గడిచినటువంటి 5 సంవత్సరాల కాలంలో ఈ అనంతపురం అభివృద్ధి కావచ్చు, సంక్షేమం కావచ్చు, అదేవిధంగా ఎక్కడ లేనటువంటి విధంగా, ఎప్పుడూ లేనటువంటి విధంగా ఈరోజు అనంతపురం అభివృద్ధిని చిరస్థాయికి తీసుకొని పోయినటువంటి ఘనత అనంత వెంకటరామిరెడ్డిది. అదే సందర్భంలో ప్రతి ఒక్కరు కూడా ఈ అనంతపురం నియోజకవర్గంలోని ప్రజానికం అందరూ కూడా అనంతన్న అంటే మన ఇంట్లో వ్యక్తి, మన సమస్యల్లో పాలు పంచుకున్నటువంటి వ్యక్తి, మన కుటుంబంలో వ్యక్తి, ప్రజల మనిషి, ప్రజల మనసులు పొందినటువంటి వ్యక్తి, సుదీర్ఘమైనటువంటి రాజకీయ అనుభవం కలిగినటువంటి వ్యక్తి. కాబట్టి ఈరోజు మనం అంతా కలిసి అతి తక్కువ కాలంలోనే ఇంత అభివృద్ధి చెందాం, మరొకసారి అనంతన్నకి అవకాశం ఇస్తే ఇంక ఎంత అభివృద్ధి చెందుతామో అనేసి కళ్ళ ముందర భవిష్యత్తు ఈరోజు అనంతపురం నియోజకవర్గ ప్రజలందరికీ కనపడుతుంది. కాబట్టి ఈరోజు మేము సైతం సిద్ధంగా ఉన్నాం అనంతన్నను మరొక్కసారి ఎమ్మెల్యేగా చేసుకోవడానికి, జగనన్నను ముఖ్యమంత్రిగా చేసుకోవడానికి అనేసి వెలుగెత్తు చాటడానికి ఈరోజు ఇక్కడికి ఇచ్చినటువంటి ప్రజానికానికి మాకు ఒక సంపూర్ణమైనటువంటి మద్దతు, ప్రజల యొక్క ఆలోచన విధానాన్ని, ప్రజల యొక్క ఆశీస్సులు ఏ విధంగా ఉన్నాయో ఈ యొక్క నామినేషన్ ర్యాలీలోనే తెలుస్తూ ఉంది. వచ్చేటటువంటి 2024లో 3 రంగుల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా నీడన ఈ నియోజకవర్గంలోనే అన్ని స్థానాలని కైవసం చేసుకుంటుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని తెలియజేస్తూ, ఇంత పెద్ద ఎత్తున బైక్ ర్యాలీ కావచ్చు, ర్యాలీకి వచ్చేటువంటి ప్రతి ఒక్కరికి, టీం సభ్యులందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ, అనంతన్న తరపున మేమందరం కలిసి ఒక సైనికులుగా, ఒక సేవకులుగా ప్రజానికానికి, అనంతపురం నియోజకవర్గ ప్రజానికానికి అండగా దండగా ఉంటామనేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. జై.
మారుతి లాడ్జ్, మారుతి లాడ్జ్ కాడ వస్తుంది ర్యాలీ.